నమస్తే, welcome to V1 news. Kamareddy జిల్లా నసరుల్లాబాద్ మండల కేంద్రంలో మరియు బాన్సువాడ పట్టణ కేంద్రంలో శనివారం రోజు లోక్సభ ఎన్నిక ప్రచారంలో భాగంగా బీజేపీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ ఆధ్వర్యంలో రోడ్ షో, కార్నర్ మీటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధి నరేంద్ర మోడీతోనే సాధ్యమని కొనియాడారు. అబ్ కీ బార్ 400 పార్, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో ప్రజలు దృఢ సంకల్పంతో ముందుకు సాగాలి అని అన్నారు. నరేంద్ర మోడీ పేద ప్రజలు మరియు రైతులను బాగును కోరే వ్యక్తి అని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం నుండి నిధులు మంజూరు చేయించుకుని రాష్ట్రంలో పథకాలకు వారి ప్రభుత్వం పేర్లను పెట్టుకుని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రచారం చేసుకున్నారు. 500 సంవత్సరాల భారతీయుల కల అయోధ్యలో రామ మందిరం నిర్మాణాన్ని చేపట్టిన భారతదేశ ఔన్నత్యాన్ని, కీర్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహనీయుడు అని కొనియాడారు. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు గడగడ వణికిపోయి మృత్యుబారిన పడినప్పటికీ ఆ మహమ్మారి భారతదేశంలోనే మందులు కనిపెట్టే విధంగా వైద్య శాస్త్రవేత్తలను ప్రోత్సహించి దాని నిర్మూలనకు కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎండల లక్ష్మీనారాయణ, మాజీ శాసనసభ్యులు మోషే గంగారాం, అసెంబ్లీ కన్వీనర్ గుడుగట్ల శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి చండూరి హనుమన్లు తదితరులు పాల్గొన్నారు.
మేము చెప్పే అవసరం లేదు. మరి ఎవరైతే వచ్చిండ్రో ఆయన కూడా 4 సార్లు ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి కారు గుర్తుకి 4 సార్లు ఎమ్మెల్యే అయినాక మన మా ముఖ్యమంత్రి, నేనైతే అనుకుంటా, నేను 2 సార్లు ఎమ్మెల్యే అయినాక కేసీఆర్ ఎమ్మెల్యే అయ్యాడు. నాతోని రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు ఎమ్మెల్యేలు ఉండే. రాజకీయంగా ఉన్న అనుభవం చెప్తున్నా. మరి చూడండి ఏ విధంగా మా ముఖ్యమంత్రి మా సీట్లు పట్టపగలు అమ్ముకున్నాడు. కేసీఆర్ ఏమో ముఖ్యమంత్రి అయినాక అందరినీ గుమాంచి జమ చేసుకున్నాడు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందే దంచి పడేసిండు కోట్ల రూపాయలు నగదు జమ చేసుకున్నాడు. ఒక్కొక్కరికన్నా లోకలానికి ఇయ్యలే, ఓడు నగదు ఇచ్చే ఆయనకి ఇష్టమైన టికెట్లు. మరి నా పరిస్థితి ఎట్లా సార్ అంటే, నువ్వు 45 ఏళ్ళ నుండి చేకూరుతుంటావా? కేసీఆర్ ఏమిస్తాడు మీకు? 1,00,016 రూపాయలు, 1,00,016 నేను ఇస్తూ తులం బంగారం అన్నాడు. మరి గవర్నమెంట్ వచ్చినాక ముఖ్యమంత్రి అయినాక పెళ్లిలోనే కాలేదా? వాళ్ళ పెళ్లికి పోలేదా ముఖ్యమంత్రి? ఏదైనా సిగ్గు బుద్ధి ఉండాలా? ఒక ధర్మాన్ని కాపాడే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీజేపీ పార్టీ అని నేను చెప్తా ఉన్నా. మరి చూడండి, నేను ఆలోచిస్తున్నా అది బీజేపీలో ఉన్నారని చెప్తా ఉన్నా. అదే కాదు, మరి వెంకటరమణారెడ్డి కామారెడ్డిలో ముఖ్యమంత్రి ప్రజెంట్ కేసీఆర్, కాబోయే ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి. చూడండి కార్యకర్తలలో ఎంత ఉత్సాహం ఉంది, ఎంత ధైర్యం ఉంది, ఎంత ఆలోచన ఉంది. ధర్మంగా మరి ఇద్దరు ముఖ్యమంత్రులను కూడా ఓడించిన ఘనత ఒక్క బూత్ కమిటీ బీజేపీ కార్యకర్తదని తెలియజేస్తున్నారు. మరి ఈరోజు జవహర్లాల్ నెహ్రూ నుండి చూస్తే మన్మోహన్ సింగ్ వరకు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల నుండి ఎవరు కూడా ఒక దేవుడి గుడి కట్టలే. కానీ నరేంద్ర మోదీ గారు పెళ్లి అయినాక తల్లిదండ్రులకు చెప్పిండు, నా పెళ్లి వద్దు, నేను సేవలో ఉంటా. మరి పెళ్లి అయినాక కూడా భార్యతో నచ్చ చెప్పి మరి ఆయన ఈరోజు 47 ఏళ్ల నుండి తన భార్యకు తల్లి స్వీకరించి ఈ ప్రజలే నా బిడ్డలు, నా తండ్రులు, అన్నదమ్ములని సేవ చేస్తా ఉన్నాడు. అలాంటి పవిత్రమైన ప్రధానమంత్రులు ఎక్కడైనా అయిందంటే అటల్ బిహారీ వాజ్పేయి 2 సార్లు, ఈయన మూడోసారి మీ ఆశీర్వాదంతో అవుతా ఉన్నాడు. మరి శ్రీరాముని మందిరం ఎంత ప్రతి వ్యక్తితో 5 పైసలు, 10 రూపాయలు, 11 రూపాయలు తీసుకొని మరి అక్కడ రాముని మందిరం కట్టిండు. రాముని మందిరం కట్టడమే కాకుండా నా పిల్లలకు, నా బిడ్డలకు దాని అక్షంతలు పంపించిండు, ప్రసాదం కూడా పంపించిన మరి ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ గారే. మరి ఆలోచించుతూ ఓటేసి బీబీ పటేల్ గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.
ఒకసారి అందరూ నాకు ఓటేసి గెలిపించి ఢిల్లీ తోలేసిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. గత 10 సంవత్సరాల్లో వేరే వేరే డెవలప్మెంట్ చేసుకున్నాం. బాన్సువాడ కానీ జహీరాబాద్ పార్లమెంట్ కానీ వేరే వేరే పని చేసుకున్నాను. ఇంతకు చెప్పినట్ల లక్ష్మణ చెప్పుల్లో రోడ్స్లు కానీ, రైల్వే లైన్స్లు కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, రూరల్ బస్ కానీ, కేంద్రీయ విద్యాలయ కానీ, ఇంకా వేరే ఎన్ఆర్ఈఎస్ పనులు కానీ, సిఆర్ఏ ఫండ్ల పనులు కానీ ఇవన్నీ చేసుకున్నాం. తప్పకుండా ఇంకా ఎన్నో పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ పని కావాలంటే ఇంకొక పని ఇక్కడ నుంచి గెలిచి అక్కడ పోయి పని చేసుకోవాలి. ఒకటే నినాదం ఉంది, అబ్కి బార్ 400 పార్. అబ్కి బార్ 400 పార్ మేము కూడా భాగస్వామి కావాలంటే మీరు ప్రత్యేక అందరు మంచి పనిచేసి 13 తారీఖు ఫుల్ గుర్తు కోటి గెలిపించే అవసరం ఉంటుంది. మొన్ననే భారత్ ప్రధాని మోదీ గారు వచ్చిండు. మోదీ గారు వచ్చినప్పుడు ఎన్నో విషయాలు చెప్పిండు. ఆ విషయంలో ఓబీసీ విషయం కానీ, మన లింగాయత్ కమ్యూనిటీ కానీ, మరాఠా కమ్యూనిటీ కానీ, ఇంకా వేరే వేరే కమ్యూనిటీ ఓబీసీ సమస్య చాలా రోజు నుంచి పెండింగ్ ఉంది. తప్పకుండా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసుకుంటామని విశ్వాసం ఇస్తున్నా. అట్లానే మా దళిత విషయాలు వస్తే దళిత వర్గీకరణ విషయం కూడా పెండింగ్ ఉంది. బంజారా సమాజ్ ఉంటే వాళ్ళది కూడా సేవాల జయంతి అవసరం ఉంటుంది, వాళ్ళ రిజర్వేషన్ కూడా పెండింగ్ ఉంది. ఇటువంటి వేరే అన్ని విషయాలు వాళ్ళు మాట్లాడారు. ఇటువంటి డెవలప్మెంట్ కావాలంటే ఇంకొకరు బీజేపీ గవర్నమెంట్ రావాలి. అబ్కి బార్ 400 పార్, అట్లానే ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్లో ఇంకొకసారి మోదీ గారు ప్రధానమంత్రి అయితే ఇవి అన్ని విషయాలు ఒక్కొక్కటి చేసుకుంటాం. ఇట్లానే మొన్న మేనిఫెస్టోలో ఇంకా వేరే వేరే విషయాలు చెప్తున్నారు మోదీ గారు. మన కోసానికి మన మైనారిటీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ ప్రతి ఒక్కరి కోసానికి మంచి పని చేయడానికి సబ్కా సాత్ సబ్కా వికాస్ తీసుకొని ఎన్నో రోజులు పనిచేస్తూ రావు రోజులు కూడా ఇంకా మంచి పని చేయాలంటూ వాళ్ళు కోరుకుంటున్నారు. ఇటువంటి కావాలంటే తప్పకుండా మీరు అందరూ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయాలి. భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తే ఇంకొక ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకుంటాం. ప్రధానమంత్రి గారు ఇంకా వేరే వేరే విషయాలు కూడా చెప్తుండ్రు, కాన్స్టిట్యూషన్ విషయం కానీ ఇంకా వేరే విషయం కానీ. తప్పకుండా ప్రతి ఒక్కరు ఒక రాబో రోజుల.